వాలే కన్నీరు నవ్వింది పూట.
మన
వదిలేచే పాపలు, పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈనాడే.
పలకాలని కోరుతా ఉన్నా.
9 రోజులుగా పూజించి ఈరోజు నిమజ్జనం చేయడానికి వచ్చి ఇక్కడ ఆడి బతుకమ్మను నిమజ్జనం చేస్తున్న మా మహిళామణులందరికీ కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
జగిత్యాల పట్టణంలోని ఈ చింతకుంట చెరువును మినీ ట్యాంక్ బండ్గా మార్చడం, అదేవిధంగా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొన్న మధ్య కాలంలో దీన్ని మళ్ళీ అభివృద్ధి చేసి ఇదంతా కూడా మంచిగా సిమెంట్ చేసి ఇక్కడ మా మహిళా ఆడబిడ్డలకు, అమ్మలకు బతుకమ్మను ఆహ్లాదకరంగా ఆడుకునే విధంగా చేసిన తీర్చిదిద్దిన మా మున్సిపల్ సిబ్బందికి మరొకసారి ఈ సందర్భంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి కృషి చేసిన మా మెప్మా సిబ్బంది కావచ్చు, మా మహిళా ఆర్పీలు, అదేవిధంగా కౌన్సిలర్సు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం వరుణుడు మరి కటాక్షించి కొన్ని చోట్ల అతిగా అయినా కానీ మనకి ఇప్పటి వరకైతే పెద్దగా పంట నష్టం కాకుండా కొద్దిపాటి ఇబ్బందితోటి ఎండాకాలం కూడా ఇబ్బంది లేకుండా చెరువులన్నీ కూడా జలకలతోటి ఉంటున్నాయి. అలాంటి ప్రకృతిని ఇచ్చిన మన ఆ భగవంతునికి, అదేవిధంగా ఈ బతుకమ్మగా మనందరం కూడా ప్రకృతిని ఇచ్చిన పూలు ఆకులతోటి పూజించి ఈరోజు నిమజ్జనం చేస్తున్న సందర్భంలో మరొకసారి ఈ బతుకమ్మ పండుగ సందర్భంలో మా మహిళా సోదరిమణులకు, ఆడబిడ్డలకు అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జిల్లా కేంద్రంలో ఈరోజు ఏర్పాటు చేసిన ముగింపు కార్యక్రమానికి వచ్చిన గౌరవ మంత్రివర్యులకు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
ఆధ్వర్యం లోపల మరి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా సిమెంట్ పరంగా మన మున్సిపల్ ద్వారా చేపించినందుకు మా ఆడపడుచులంతా కూడా మన సంబరాల్లో కుటుంబ సభ్యులతో మా గౌరమ్మ తల్లి ఆ సంబరాలు చేసుకుంటున్న సందర్భం లోపల ఆ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి, కుటుంబాలను చల్లగా చూడాలి, ఈ ప్రాంతాన్ని చల్లగా చూడాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని చల్లగా చూడాలి, రాష్ట్ర అన్ని వర్గాల ప్రజలను కూడా అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటూ మరొకసారి ఈ జిల్లా మంత్రిగా మనస్ఫూర్తిగా ఈ యొక్క ప్రభుత్వం మా ఆడపడుచులకు అండగా ఉండేటువంటి ప్రభుత్వం మరి ఆ గొప్పగా మరి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మరి ఇంత గొప్ప సంబరాలు ఏర్పాటు చేసినటువంటి మున్సిపల్ వారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం అందరికీ.
ఆల్మోస్ట్ 200 చేసి. మా ఇంటి డాక్టరు మా తమ్ముని.